హాయ్ అండి, గుండె నిండా గుడిగంటలు టుడే ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? సరేనండి, నాతో అన్నవన్నీ మళ్ళీ మీతో అనమని చెప్తానండి. ఆగాగు ఆగు, ఊరికే అన్నానులే. నీలాంటి భార్య దొరికినందుకు నాకు చాలా గర్వంగా అనిపించింది. పోలీసులే మెచ్చుకున్నారు. ఇంటికి వెళ్ళాక దిష్టి తీయించాలి. శివ, ఇక్కడెందుకు వచ్చావు? ఆ గుణగాడి కోసమేనా? బుద్ధి ఉందా నీకు? వాడు ఎలాంటోడో రుజువైంది కదా, ఇంకా వాడి కోసం వచ్చావా? ఇప్పటికైనా నీకెవరెవరేంటో తెలుస్తుంది అనుకున్నాను. నీకు ఇంకా బుద్ధి రాలేదు. ఏంటి శివ ఇది? నువ్వు చదువుకునేవాడివి, ఇలాంటి వాడితో స్నేహం చేయడం ఏంటి? ఇలాంటి వాడి కోసం నువ్వు ఇక్కడికి రావడం ఏంటి? నీ భవిష్యత్తు పాడవుతుంది కదా. నువ్వు ఇంకా వాడిని నమ్మితే ఏదో ఒకరోజు ఈ స్టేషన్లో నిన్నే కూర్చోపెడతాడు పరిస్థితి వస్తుంది. ఇంకోసారి వాడితో నిన్ను చూశాను అంటే మాత్రం మీ బావ కొట్టినా నేను అడగను. ఎప్పటికైనా వాడికి ఎవరేంటో అర్థమవుతుందిలేండి. వాడికే మంచిది. నువ్వు పోరా. ఎవరు కావాలి గుణ? చూడటానికి వచ్చాం సార్. త్వరగా మాట్లాడి వెళ్తా. ఎస్ఐ గారు వస్తే ఊరుకోరు. వెళ్ళు. అలాగే సార్. ఎలా ఉన్నావు గుణ? నేను ఓకే. నువ్వు మాట్లాడటానికి వచ్చావో నాకు తెలుసు. నేను కూడా ఆ ఊర్లోనే ఉన్న ఆ బార్లోనే ఉన్నాను. వీడియో కూడా షూట్ చేశాను. కానీ నిన్ను నేను ఎవరికీ పంపలేదు. మరి ఆ వీడియో బయటికి ఎలా వచ్చింది? అదే ఈ నా పక్కనున్నవాడు వాళ్ళు పంపించారు. బాలుగాడు నిజంగానే తాగడు అనుకుని నీకు చూపిద్దాం అనుకున్నాను. కానీ వాడు తాగిన మత్తులో అందరికీ పంపించేశాడు. నేను వీడియో తీయాలనుకోలేదు. కానీ నువ్వు తాగవని నిన్ను కొట్టనని చెయ్యి తిరగబెట్టాడు. విరక్కొట్టాడు కదా. ఆ బాధ నా మనసులో ఉండిపోయింది. తన పరువు తీయాలనిపించింది. కానీ మీనా మొహం చూసి ఆగిపోయాను. వాడు ఇలా చేస్తానని నేను అస్సలు అనుకోలేదు. నన్ను ఎవరు నమ్మినా నమ్మక పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నువ్వు మాత్రం నన్ను తప్పుగా అనుకుంటే నేను తట్టుకోలేను. నువ్వు నా ఫ్రెండ్వి శివ. నీకు అలాగే అనిపిస్తే చెప్పు. నేను కావాలంటే లైఫ్ లాంగ్ జైల్లోనే ఉంటాను. నేను నమ్ముతున్నాను గుణ. పర్వాలేదు, ఎలాగో జరిగింది కదా. నిజానికి మీ బావ తాగలేదు, అది అందరికీ తెలిసిపోయింది. మీనాకి హ్యాపీ కదా, మీనా అక్క హ్యాపీ కదా, నాకు అది చాలు. సరే, నువ్వేం బాధపడకు. నేను నిన్ను తొందరలోనే బెయిల్ పెట్టి బయటికి తీసుకొస్తాను. నువ్వు నా కోసం ఏమైనా చేస్తావని తెలుసు. నేను బయటికి వచ్చే వరకు అంతా నువ్వే చూసుకోవాలి. ఏ శివ చెప్పినట్లు వినాలి, అర్థమైందా? అర్థమైందన్నా. ఇంకా ఎంతసేపు మాట్లాడతారు? బయలుదేరండి. సరే, వస్తాను గుణ, వస్తాను. ఓకే శివ. ప్రభావతి, ప్రభావతి. ఏంటండి? ఆ లక్షలు మింగినోడు ఎక్కడా? వీళ్ళందరూ ఎందుకు చెప్పింది అండి? చెప్పింది చేయి. ఒరే లక్షలు మింగినోడా! ఏ చిచ్చిచ్చి మనోజ్, అందరినీ పిలుస్తున్నారు. అందరికీ అందరూ ముగ్గురే ఉన్నారు ఇంట్లో. ఏంటి ఆ ఇంట్లో ముగ్గురే ఉన్నారు ఇంట్లో తెలుసు, ఉన్నవాళ్ళు పిలు. మనోజ్, ఆ రోహిణి, శృతి, ఏంటండి అత్తయ్య? ఏంటి అత్తయ్య, ఏంటి మావయ్య? ఆ బాలుగాడిని ఏమన్నారా? తాగబోతా, పచ్చి తాగుబోతా. నువ్వేమన్నావు? మీనా వల్లే తాగుబోతయ్యాడా? తాగిన కారు నడుపుతాడా? పరువు తీశాడా? అవును నిజమే కదా. మీరు కూడా వాడిని కోప్పడ్డారు కదా. మీతో పాటు నేను కూడా గడ్డి తినాలి. మీకు నాకు తేడా లేకుండా చేసుకున్నాను. మీకు నాకు తేడా లేకుండా చేసుకున్నాను నిన్నాళ్ళు. నీకు గర్వం ఉండేది. నా కొడుక్కి కోపం ఎక్కువ, కానీ తప్పు చెయ్యడు. కానీ నేను వాడిని అపార్థం చేసుకున్నాను. మీలాగా మనుషుల్ని అర్థం చేసుకోవాలని ఫెయిల్ అయ్యాడు. తప్పు చేసి నేను వాడిని ఈ చేతులతో శిక్ష వేశాను. అంకుల్, అసలు ఏం జరిగింది? మీకెందుకు అంత ఎమోషనల్ అవుతున్నారు? ఈ రాక్షస రాజ్యంలో నేను కూడా ఒక సైనికుడిని అయ్యానమ్మా. ఇదిగో ఈ తల్లి ఈరోజు ఈ కొడుకుని వీళ్ళని చూసి చూసి ఒక్క నిమిషం నేను కూడా వీళ్ళలాగే తయారయ్యాను. చూడండి ఇవాళ ఏం జరిగిందో చూడండి, ఇప్పుడే చూడండి. ఒరే నిలబడ్డావేంట్రా, ల్యాప్టాప్ తీసుకురా వెళ్ళు. వీడెందుకు బాలుగాడిని గెలిపించాడు? అందరికీ నమస్కారం. నా పేరు బాలు. ఈ పార్టీ మీరంతా నన్ను ఒక పచ్చి తాగుబోతుగా అనుకున్నారు. తాగి కారు నడుపుతా జులాయి మనిషిలా ఊహించుకున్నారు. కానీ అది నిజం కాదు. నేను నిజంగానే తాగలేదు. కానీ ఆ మాట చెప్తే ఆ మాటల్లో వాళ్ళు కూడా నమ్మలేదు, పోలీసులు నమ్మలేదు. నా కారు తీసుకెళ్ళిపోయారు. కోర్టుకు వెళ్ళి తీసుకోమన్నారు. అలా వెళ్ళటం వల్ల నేనెంత గుణ అనేవాడు ఈ వీడియో తీసి నన్ను తాగినట్లు నమ్మించి మమ్మల్ని అందరినీ నమ్మించాడు. ఇలాంటి భార్య దొరకడం నాకు నిజంగానే అదృష్టం. ప్రపంచం అంతా నమ్మలేదు, నేను కట్టుకున్న భార్య మాత్రం నన్ను నమ్మింది. నా కారు కూడా కారు నాకు ఇప్పిస్తే చాలు. అలాగే నేను తాగి కారు నడిపానని ఎవరు నమ్మకుండా ఉంటే చాలు. ఇప్పుడు మాట్లాడండి, నోరు విప్పండి. బాలు తాగితే ప్రపంచానికి అన్యాయం చేసినట్లు, లోకానికి ద్రోహం చేసినట్లు ఏదేదో అన్నారు కదా. ఇంట్లో ఉండే మీనాని కూడా వదలలేదు కదా. మీనా వల్లే బాలు తాగుబోతు అయ్యాడని నిందించారు కదా. ఇప్పుడు మీనా వల్లే వాడు నిర్దోషి అని నిలబడ్డాడు. వాడి వెనక జరిగిన కుట్రను మీనా బయట పెట్టింది. ఇప్పుడు ఏమంటారు? మేము అంటే అపార్థం చేసుకున్నాం, కానీ మీరు కూడా నమ్మారు కదా. అవును, నేను మందలో ఒకడిగా మారాను. ఈ పాపంలో నేను భాగం పంచుకున్నాను. నా తప్పు లేదు అన్నాడు. ఎప్పుడూ నమ్మే నేను కూడా నమ్మలేదు. వాడి గురించి తెలిసి కూడా నేను అపార్థం చేసుకున్నాను. వాడి మాట్లాడటానికి వాడికి బాధ అని పెట్టాను. నువ్వేనా నమ్ము నాన్న అన్నాడు. ఒక్కడిగా నేను నమ్ముతానని వాడు ఎంతో ఆశపడ్డాడు. నేను కూడా నమ్మేసరికి వాడి కళ్ళల్లో ఎంత బాధ కనబడిందో ఇప్పటికీ నా కళ్ళల్లో తెలుస్తుంది. నా కారు బయటికి తీసుకురావడం కోసం వాడు వీడియోలు సెటప్ చేయమన్నాడు. అవును అవును, అలా కూడా ఉండొచ్చు ఏమో.
అటాక్ సెటప్ చేసి ఉండొచ్చు. ఏ ఎవడ్రా నువ్వనేది? ఎప్పటికీ మారరు. అదేంటో అండి ఈ మాట్లాడుతున్నారు? సోషల్ మీడియాలో వచ్చింది చూసి బాలు తప్పు చేశాడని నమ్మారు. ఇప్పుడు అదే సోషల్ మీడియాలో బాలు తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకుంటే ఎందుకు నమ్మరు? వాడి ఇంటికి వస్తున్నాడు. రవి ఫోన్ చేశాడు. వెళ్ళి హారతి తీసుకురా. ఆ హారతి ఎవరికి? వాడు ఏదో నరకాసురుడిని వధ చేసినట్లు ఇంటికి రావడం, ఏదో ప్రపంచాన్ని సాధించినట్లు ఇంటికి రావడం లేదు, తాగలేదు అని నిరూపించుకుని వస్తున్నాడు. అదేదో పెద్ద ఘనకార్యం చేసినట్టు హారతిచ్చి స్వాగతం పలకమంటారే, నా వల్ల కాదు. నీ వల్ల అవుతుందా లేదా అని నేను అడగలేదు. హారతి తీసుకురమ్మని ఆర్డర్ వేశాను, వెళ్ళు. రే అక్కడే ఆగండి. చేయని తప్పుకి నిందలేనని నీ ఎంత దూరము అయినా పోయినా మళ్ళీ ఇంట్లోకి నిన్ను నా కొడుకు బాలుగాళ్ళ పిలుచుకుంటాను తప్ప తప్పు చేయని బాలుని పిలుస్తున్నాను. నా తృప్తి కోసం హారతి ఇచ్చి మరీ రానివ్వు అనుకుంటున్నానురా. మీరు తీసిన వీడియో అందరం చూసాం. మీనా ఈ ముగ్గురు కలిసి నా కొడుకు కోడలికి హారతి ఇవ్వండి, లోపలికి తీసుకురండి. నేను తెచ్చుకున్న నేను మాట్లాడే అర్హత లేదు. చెప్పింది చెయ్యి, వెళ్ళు. లోపలికి రండి మీనా, రండి. బయటకు వచ్చి వచ్చి మళ్ళీ స్వచ్ఛంగా అడుగు పెడుతున్నావు. నాకు చాలా సంతోషంగా ఉందిరా. నాన్న నాన్న రే, ఎవరు నమ్మినా నమ్మకపోయినా నిన్ను నేను నమ్మి ఉండాలిరా. నేను కూడా వీళ్ళలా కలిసిపోయాను. నిన్ను కొట్టాలని కూడా చేయి తెచ్చాను. నన్ను క్షమించరా. క్షమించు నాన్న. నువ్వు నన్ను ఎన్ని కొట్టినా భరిస్తాను నాన్న, కానీ క్షమించమని మాత్రం అడగొద్దు. నువ్వు ఎప్పుడు తలెత్తుకుని ఉండాలి నాన్న, ఎప్పుడూ అంత ఎత్తున ఉండాలిరా నువ్వురా. అమ్మ మీనా అర్ధాంగి అనే ఆ పదానికి సరైన అర్థం చూసేలా చేసుకుంది. అమ్మ భర్తను యముడి నుంచి కాపాడుకునే స్త్రీల చరిత్ర ఎన్నో పురాణాలు ఉన్నాయి. ఇది కూడా అందమైన కథలాగా ఉంది. మీరిద్దరూ ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఒకరినొకరి కోసం బతకాలి. మీనాలాగే నేను మా ఆయన్ని అపార్థం చేసుకున్నాను, కానీ ఆయన కళ్ళలో నిజాయితీని చూసి నమ్మాను. అందుకే ఆయన తప్పు చేయలేదని నిరూపించాను. ఇంకెప్పుడు నన్ను తాగుబోతు భార్య అని అనకండి. రోహిణి, నువ్వు కూడా నా భర్తని గురించి చాలా తక్కువ చేసి మాట్లాడావు. ఇక నుంచి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. ఏంటి ఇక ముందు వాడు తాగడా ఏంటి? ఏం సాధించినట్టు మాట్లాడుతున్నావు? ఏ తగ్గు, నోరు మూసుకుని ఉండు. మీరు లోపలికి వెళ్ళండి వెళ్ళండి. అమ్మా బతికించావు మీనా, ఇంకెప్పుడు తాగను అని నాన్న ముందు ఒట్టేయమంటావేమో అనుకున్నా. ఒట్టేయి మరి మరి మర్చిపోయాను అమ్మ.
తేలిగ్గా దొరుకుతానా ఏంటి? దొరకను కదా నేను, అసలు దొరకనంటే మీనా నువ్వే నన్ను గిల్లింది ఏంటి? ఏ ఆగు, నేను పూలు డెలివరీకి వెళ్ళాలండి. ఏమండి కాఫీ తీసుకురండి. అలా వెళ్ళండి. నేనంటే గిట్టని గుణ అనేవాడు వీడియో తీసి నేను తాగినట్లు నమ్మి అందరినీ నమ్మించాడు. నా కారుని నాకు ఇప్పిస్తే చాలు. అలాగే తాగి కారుని నడిపించాడు. ఎవరు నమ్మకుండా ఉంటే చాలు. చూడు ఇద్దరు రమ్మని పూలు ఇచ్చే మీనా వాళ్ళ భర్త. అయ్యో పాపం, ఇంత మంచి వ్యక్తి బురద జల్లాలని చూస్తారేంటండి? చివరికి వాళ్లే మేమే తప్పు చేయలేదని నిరూపించుకోవాల్సి వచ్చింది. మేడం పూలు తీసుకున్నారు. ఏ అమ్మా, ఎలా ఉన్నారు బాబాయ్? బాగున్నానమ్మా, ఇప్పుడే బాలు వీడియో చూస్తున్నాను. మీ ఆయనే కదా? అవును బాబాయ్, అక్కడ తీసిన వీడియో ముక్కు ముక్కలుగా అతికించి నిజంగానే తాగినట్లు అందరినీ నమ్మించేలా చేశారు. పోలీసుల చెరలా చేశాడు ఒక దరిద్రపు వెధవ. అందరూ దాన్ని నిజం అనుకున్నారు. ఆ పోలీసులు కారు తీసుకెళ్ళిపోయారు. ఆయన వీడియో చూసి ఎట్లా ఏ పెట్టింది? నువ్వు చెప్పినట్లు రౌడీ ఫాలో అయ్యింది. కారు సీజ్ చేయడం కారణం వీడియో ఒకటే కాదమ్మా. మరి సంఘంలో మంచి పలుకుబడి ఉన్న వ్యక్తి ఏం మాట్లాడుతున్నారు? అవును అమ్మా, అసలు ఏమైందంటే కనీసం డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ కూడా చేయకుండానే న్యూసెన్స్ కేసులో లైసెన్స్ క్యాన్సిల్ చేసి కారు సీజ్ చేసి తీసుకెళ్లారు. అంటే అర్థం చేసుకో. ఆయన యాక్షన్ తీసుకోవాలని కమిషనర్ గారిని కూడా ఫోర్స్ చేశారు. ఆయన ఎవరో కాదు, సంజు అనే వ్యక్తి. మీ ఆయనకి ఏమైనా గొడవలు ఉన్నాయమ్మా? తను మా ఆడపిల్ల భర్త బాబాయ్. మా కుటుంబంలో అంటే తనకి అస్సలు పడదు. ముఖ్యంగా మా వారు అంటే అస్సలు ఇష్టం ఉండదు. పోనీలే అమ్మా, అసలు ప్రాబ్లం సాల్వ్ అయ్యింది కదా. తెలివితేటలతో నీ భర్తను కాపాడుకున్నావు, సబాష్. వస్తాను బాబాయ్. ఒక్క నిమిషం అమ్మా, ఇదిగో మా అమ్మ ఈ డబ్బులు తీసుకో. సరే పిన్ని. సంజు అనే వ్యక్తి మీ ఆయన ఏమైనా గొడవలు ఉన్నాయమ్మా? సంజు పగబెట్టి మా ఆయన పరువు తీయాలని చూస్తాడా? నిన్ను వదలను. నా కారు నాకు ఇప్పిస్తే చాలు. అలాగే నేను తాగి కారు నడిపించానని ఎవ్వరూ నమ్మకుండా ఉంటే చాలు. కానీ పోలీసులు నా కారు సీజ్ చేయడానికి కారణం ఏవైనా ఉంటే ఎవరైనా ఉంటారు. వాళ్ళు నాకు బాగా తెలుసు సార్. మీరు ఎలాగైనా వాడికి లైసెన్స్ క్యాన్సిల్ చేయండి. ఆ కార్ని ఏదో ఒక కేసులో ఇమిటేట్ సీజ్ చేయండి. Because of సోఫ్ రోజు తీయండి. ఆ రోజు పోలీసులు కారు తెరచగొట్టి బాలు అన్నయ్య కారుని సీజ్ చేయించింది వీళ్ళే అన్నమాట. అంటే బాలు అన్నయ్య కావాలని పట్టించారు. ఈ వీడియో చూసారా? వెనుక చాలా పెద్ద కుట్ర ఉంది. మీరు చివరికి న్యాయమే గెలిచింది. మా అన్నయ్య ఏ తప్పు చేయలేదని రుజువైంది. ఒకడు ఎవడో మా అన్నయ్య మీద బురద చల్లాలని చూశాడు. అందుకే ఫేక్ వీడియోలు క్రియేట్ చేసి తప్పుగా ప్రచారం అది దాన్ని అవకాశం తీసుకుని ఇంకొకడు కమిషనర్ ఫోన్ చేసి మా అన్నయ్య కార్ని లాక్కునేలా చేశాడు. మా అన్నయ్య పరువు పోవడానికి ఎంతకైనా దిగజారుతున్నాడు.
కానీ పాపం ఏమీ చేయలేకపోయాడు. మా వదిన మా అన్నయ్య పరువు నిలబెట్టి మా కారు తిరిగి వచ్చేలా చేసింది. ఇదంతా వెనుక నడిపించే ఆ మనిషి ఇంకైనా కళ్ళు తెరుచుకుంటే బాగుంటుంది. అర్థమైంది, నేనని అర్థమైపోయింది. మీ అన్నయ్యది ఇరికించింది నేనే. అది అర్థమైపోయిందన్నమాట. ఇందాకే అర్థమైంది. అయితే ఏం చేస్తావు? వెళ్ళి చెప్తావా? చెప్పు. నాకు కావాల్సింది కూడా అదే. నువ్వు వెళ్ళి చెప్పాలి, వాడి కోపం రావాలి, నా మీద గొడవకి రావాలి. అప్పుడు నేను వాడితో పాటు నిన్ను కూడా మెడపెట్టి బయటికి గెంటేయాలి. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూర్చుని నీ బతుకుని చూసి కుమిలి కుమిలి ఏడవాలి. ఏం సాధించారు మీరు? నన్ను మా వాళ్ళని ఏడిపించి ఏం సాధిస్తారు? ఆ ఒక్క నిమిషమే కదా మీరు ఆనందం పొందేది. నన్ను బయటికి గెంటేసేటప్పుడు మా అన్నయ్య కళ్ళల్లో బాధ చూడాలి అనుకుంటున్నారు కదా. కానీ మా అన్నయ్య కళ్ళ ముందు నన్ను ఏదైనా అంటే మాత్రం ఏం జరుగుతుందో మీకు తెలియదు. ఏం చేస్తావు? మీ అన్న ఏమన్నా మొనగాడా? ఏ దెబ్బకు దెబ్బకు తీస్తాడు. చూద్దామా? చూద్దాం. చూస్తున్నారు కదా, ఇదేనండి గుండె నిండా గుడిగంటలు టుడే ఎపిసోడ్. ఇంకా ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.